ప్రియ అలా అనేసరికి నాగ్ అంటాడు అప్పుడు, మీరు ఆడవాళ్ళని ఎంతో గౌరవం ఉంది, ఎంతో విలువిస్తాను అని మీరు హరిత హరీష్ అని పేరెట్టుకున్నాను, నా భార్యకి నాలో సగభాగం అని మీరు చెప్పారు. అలాంటిది మీరు సీతారాముల పేర్లా ముందు పెట్టుకున్నారు కదా, అలాంటిది మీరు ఇట్లాగా ఇన్సల్ట్ చేస్తారని నేను అనుకోలేదు. ఇక నుంచి మీరు హ హరిత హరీష్ అన్న పదం మానేసుకుని హరీష్ అని పిలిపించుకోండి అంటే, నేను హరీష్ అని పిలిపించుకోను, హరిత హరీష్ అనే పిలిపించుకుంటా అంటూ గొణుగుతూ మొదలెట్టాడు. అసలు భయం లేదు, భక్తి లేదు, ఎలా మాట్లాడాలి పది మందిలో, ఎలా ఉండాలి అన్న విధానమే లేదు అతనికి. అతనికి అసలు అలా బయట కూడా అలాగే ప్రవర్తిస్తే నిజంగా అతన్ని ఎలా భరిస్తున్నారు జనాలు. అలా జరిగింది హరిత హరీష్ విషయంలో. నెక్స్ట్ సంజన ఆశా సైని విషయం, వాళ్ళిద్దరు గొడవకి ఫుల్ స్టాప్ పెట్టాడు నాగార్జున. ఎలా అంటే సంజనని స్టార్టింగే మీ హెయిర్ బాగుందండి సంజన అంటే చాలా thanks అంటూ మురిసిపోతుంది తన జుట్టును తను చూసుకుని. అయితే ఏంటి సంజనాకి మీకు ఆశా సైనికి ఏంటి మీకు గొడవ అంటే, సార్ నాకు కాఫీ ఇవ్వలేదు, నెక్స్ట్ నేను స్కిట్ చూస్తూ ఉంటే నన్ను వెళ్ళిపోమంది, నాకు తెలుగు మాట్లాడటం రాకపోవచ్చు కానీ అర్థమవుతుంది అని ఆశా సైని చెప్తుంది. అయితే సంజన కాఫీ ఇవ్వలేదు వద్దన్నా వంటగా అంటే, లేదు సార్ నేను కాఫీ అనలేదు, కర్రీ వద్దన్నాను కానీ కర్రీ విషయం అయితే ఓకే, కాఫీ ఇవ్వద్దన్న విషయంలో మాత్రం నేను యాక్సెప్ట్ చేయను అంటే, లేదు సార్ కాఫీ ఏంటి ఇవ్వద్దని నేను అనలేదు అంటది. శ్రీజని ప్రియాని లేపితే అవును సార్ కాఫీ ఇవ్వద్దని చెప్పారు ఆవిడ అంటారు. అందరూ కూడా ఇలా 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 తలకు ఊపుతారు. తలకు ఊపితే కాఫీ ఇవ్వద్దని నేను అనలేదు సార్, కర్రీయే అన్నాను, పాలు ఎన్నో లేవు అంటే రాముకి ఎందుకు ఇచ్చావు మరి టీ అంటే, నా నా టీలో ఆఫ్ ఇస్తాను అడిగాడు, ఆఫ్ ఇస్తాను, అది నువ్వు మూడు నిమిషాలు డ్యాన్సు చేసి మమ్మల్ని ఇంప్రెస్ చేయగలిగితే నీకు టీ ఇస్తానే అతన్ని చెప్పాను నేను అని అంటది. అయితే అసలు మీకు సమస్య ఏంటి మీ ఇద్దరి మధ్యన అంటే, సార్ నన్ను అడిగారు మీరు మ్యారీడా అంటే కాదు రిలేషన్షిప్లో ఉన్నాను అని ఆశా సైని చెప్పుద్ది. చెప్తే అప్పుడు సంజన లేదు ఫ్రీ బర్డ్ తను హ్యాపీ అన్నట్టుగా అంది. అంటేను అందులో సార్ ఫ్రీ బర్డ్ అన్న పదం తప్పెందుకు అవుతుంది సార్ అంటే, నువ్వెందుకు కల్పించుకుని నిన్ను అడిగారా అంటే, కాదు నేను మామూలుగా క్యాజువల్గా చెప్పాను అంతే అని అంది. అంటే ఫ్రీ బర్డ్ అన్న పదం డిక్షనరీలో తప్పే కాదు, తప్పు అనే లేదు అని అంటది, డిక్షనరీలోనే లేదు అది ఇది అంటది. అంటే అని మళ్ళీ నన్ను ఆశాసైని బ్యాక్ పిచ్ అలా బ్యాక్ బిచ్ అలాంటి వర్డ్స్ వాడి తిడుతుంది నన్ను అది అని అని అంటే, లేదు అది తప్పు వర్డ్ కాదు, అది కూడా డిక్షనరీలో లేదు తప్పు వర్డ్ అని అని అంటారు. సార్ వల్గర్గా తిడుతుంది, వల్గర్గా మాట్లాడుతుంది, నేను వల్గర్గా మాట్లాడిపించుకోవడానికి నేను ఇక్కడికి వచ్చానా, నేను ఏదో కోపంతో ఏదో ఒకటి రెండు అనుకుంటాం కానీ వల్గర్గా తిట్టించుకోంటా తిట్టించుకోలేము కదా అని సంజన నాకుతో చెప్తూ ఏడుస్తుందన్నమాట. క్రోషం వచ్చేస్తుందన్నమాట ఎక్కడ తనకి సపోర్ట్ కనిపించకపోవడంతో. నాకు తన స్లేట్ని పగలగొడతాడు. ఆశా సైనిని సారీ చెప్పమని చెప్తాడు. ఇలా మీరు షాంపూలో కండిషనర్ కలిపేశారు కదా అంటే, అవును సార్ నన్ను స్కిట్ చూడొద్దు అన్నది కదా, నాకు ఇన్సల్టింగ్గా అనిపించింది, అందువల్ల నేను ఆ పని చేశాను సారీ అని చెప్పుద్ది. రెండు మూడు సార్లు చెప్పుద్ది సారీ. ఎలాగో వాళ్ళిద్దరు విషయం, మీరు ఇలా గొడవలు పడితే మీరు ఎక్కువ కాలం ఉండలేరు, మీరు ఉండాలి అనుకుంటే మీరు గొడవలు పడకుండా ఉండండి, ఏమైనా సమస్య వస్తే క్లియర్ చేసుకోండి అని నాకు చెప్తాడనమాట. చెప్తే సరే అని ఓకే అవుతుంది. దీన్ని బట్టి ఆశాసేని అంత, ఎందుకంటే ఆశాసేని ఆట పెద్దగా కనిపించలేదు, ఆవిడ వెళ్తుందేమో అనుకున్నాను, కానీ ఆవిడ వెళ్ళట్లేదు, ఉంటుందనే అనుకుంటున్నాను. ఇంకా మరి అప్పుడు ఆటోమేటిక్గా నేను అనుకోవడం స్రష్ట వర్మ వెళ్తుందేమో అనుకుంటున్నాను, చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్. ఈ విధంగా సంజన ఈ విధంగా సంజన ఆశా సైనికుల గొడవ తీరిపోయింది. ఇక తనూజాని పిలుస్తాడు. తనూజని పిలవగానే, ఏమ్మా కర్రీ చేయమంటే ఫ్రై ఫ్రై చేయమంటే కర్రీ ఎందుకు చేసావు, వానస్ చెప్పిన మాట వినాలి కదా, నువ్వు ఎందుకు వినలేదు అని అడిగితే, సార్ నేను ఇలా ఆయిల్లో పొటాటో వేయగానే బిగ్ బాస్ బయటికి వానస్ హౌస్ నుంచి బయటకు వచ్చేయమన్నారు, వచ్చారు రమ్మన్నారు కాబట్టి నేను కట్టేసి వెళ్ళిపోయాను, నేను మళ్ళీ వచ్చి వండాను, అందువలన కర్రీ అయిపోయింది అని అంటారు. అయితే శ్రీజాని ప్రియ పవన్ని ప్రియాని లేపుతాడు. శ్రీజాని అడిగితే, ప్రియాని అడిగితే, సార్ నేను మిగిలిన నేను వేసాను పొటాటోస్ అన్ని పక్కనుంటే నేనే వేసాను, వెల్లుల్లి నేనే వేసాను, పవన్ కలిపాడు, శ్రీజ కలిపింది, సగం మేము చేసాం, మళ్ళీ తను బిగ్ బాస్ ఫ్రీ చేసాక లోనికి వచ్చింది, అప్పుడు కర్రీ వండింది, ఫ్రై చేయమంటే చేయలేదు అని అంటారు. అంటే అంత అంతమంది వంట చేస్తే ఆ వంట ఏమవుతుంది అంటే స్పాయిల్ అవుతుంది అంటారు అనమాట. అన్ని చేతులు పడకూడదు అన్నట్టుగా స్పాయిల్ అవుతుంది అంటారు. అంత అంతసేపు తిప్పి అలా వంట చేస్తే కర్రీ అవుతుంది, అది ఫ్రై అవ్వదు అని అంటాడు అనమాట. మరి నువ్వు అన్నీ తెలిసి నామినేషన్లో ఎందుకు తనూజని నామినేషన్ వేసావు అని అడుగుతాడు. అంటే సార్ కర్రీ వండిందని వేసాను, నా ఫ్రై చేయలేదు కదా, మా మాట వినలేదు ఓనర్స్ మాట, అందుకని చేసాము అంటే. ఓనర్స్ అంటే శాడిస్టిక్గా ఉండమని కాదు, మిమ్మల్ని ఏ టైప్లో మీరు యాక్ట్ చేస్తారు అన్నది చూద్దామని మిమ్మల్ని ఆలోచన చేశారు, ఏంటి మీరు శాడిస్టుల్లో చేయమని కాదు అని అంటాడు నాగు. అంటే శ్రీజ నీకు తెలిసి నువ్వెందుకు తనూజ నామినేషన్ వేస్తావు, అది తప్పు కదా, అలా అది కరెక్టా, నీకు తెలిసి చేయడం తప్పు కదా అని శ్రీజని ఫుల్గా క్లాస్ పీకాడు. ఇంకా మర్యాద గారిని లేపాడు. ఆ మర్యాద గారు చాలా తెలివైన ఆయన. ముందుగానే ఆయన శుక్రవారం నైటే ఎమాన్యువల్ తోటి సార్ట్అవుట్ చేసేసుకున్నాడు. ఎందుకంటే నేను చూడలేదు అందుకే నిన్ను గ్రీన్ లైట్ వెలుగుతలేదు అని చెప్పలేదు, అందుకే నిన్ను తీసేయవలసి వచ్చింది, ఎలిమినేట్ చేయాల్సి వచ్చింది అందులోనూ అని చెప్పాను, సారీ చెప్పుకున్నాను అని అన్నాడు. అయితే మర్యాద ఏం నాగార్జున గారు లేపి నువ్వెందుకు ఎమాన్యువల్ని ఎలిమినేట్ చేసావు అంటే, సార్ తను గ్రీన్ లైట్ చూడకుండా వెళ్ళిపోయాడు, అందువలన ఆ ఆటోలో నుంచి బయటకు వచ్చాడు అంటే, మరి అందరికీ చెప్పావు కదా తనకేం చెప్పలేదు అంటే వాళ్ళు చూసుకున్నారు సార్ అన్నాడు. కాదు నువ్వు చెప్పావు కదా అంటే అవును చెప్పాను, అయితే ఎమాన్యువల్ ఆడినప్పుడు నేను చూడలేదు అందువలన నేను చెప్పలేకపోయాను అంటే, మరి అప్పుడు రెండోసారి అవకాశం ఇవ్వచ్చు కదా అంటే, రెండోసారి అవకాశం ఇచ్చినప్పుడు మళ్ళీ వేరొకరు కూడా వస్తారు కదా అందుకనే నేను ఇవ్వలేదు అన్నాడు. అలాగ అతను తప్పించుకున్నాడు తెలివిగా. కొంచెం బుర్ర ఉంది ఎలా తప్పించుకోవాలి, కనీసం తప్పు చేశానని అతను తెలిసి క్లాస్ పీకుతారని తెలిసి అతను కవర్ చేసుకున్నాడు, సరి చేసుకున్నాడు. ఈ హరీష్ అన్న అతను తప్పు చేసినా నేను తప్పు చేశానా అనుకున్నా దాన్ని కవర్ చేసుకోవట్లేదు, సరి చేసుకోవట్లేదు, తప్పు అని ఒప్పుకోవట్లేదు, మూర్ఖత్వంగా వెళ్ళిపోతున్నాడు గుడ్డిగా. నేను ఇలా చివరి దాకా ఉండిపోతాను నేను కౌశల్లాగా అనుకుంటున్నాడు. నా దృష్టిలో అతను కౌశల్ని ఫాలో అవుతున్నాడేమో అనిపిస్తుంది. అది కౌశల్ మూర్ఖత్వంగా ఆడలేదు, తెలివిగా ఆడాడు. ఇతను సగం మూర్ఖత్వం కూడా కలుపుకున్నాడు, అతను మెంటాలిటీలో ఉన్నట్టు ఉంది, అందువలన కొంచెం క్లాష్ వచ్చేస్తుంది. నా ఐడియా అతను ఫాలో అవుతున్నాడు, విన్నర్ని అయిపోవాలనే కోరిక ఉంది, కానీ మధ్య మధ్యలో జరిగే మిస్టేక్స్ని అతను సరి చేసుకోవట్లేదు. చూద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.